ఇంకోటి, వారు మాట్లాడుతూ ఏదో రైతు భరోసా కేంద్రాల్లో అద్భుతంగా చేసామని చెప్పి అన్నారు. ఇప్పుడు ఫర్ రైతు భరోసా కేంద్రాలు నిర్మించింది ఆ నిధులు మొత్తం కేంద్ర ప్రభుత్వ నిధులు, ఓకేనా, అది ఒకటి. రెండు, రైతు భరోసా కేంద్రాల్లో మొత్తం విత్తనాలు విక్రయాలు అన్ని జరిగిపోతాయని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చారు. ఎక్కడా దానిలో ఏ ఎరువు లేదు, ఏ విత్తనాలు లేదు, ఇచ్చిన పాపాలు పోలేదు, ఒక్క కార్యక్రమం జరగలేదు, కేవలం దిష్టి బొమ్మలాగా ఉంచారు. ఇంకోటి, రైతాంగానికి వాళ్ళు ప్రతి రైతు భరోసా కేంద్రంలో ఈ పేపర్ పెట్టారు. ఈ పేపర్ పెట్టి మేము కొనుగోలు చేస్తాం, కొనుగోలు చేసిన 21 రోజుల్లోనే రైతుల ఖాతాల్లో జమ చేస్తాం డబ్బులు అని చెప్పి అన్నారు. నిజమండి, ఇక్కడ రాశారు రైతు ఖాతాలో 21 రోజుల్లో జమ చేస్తాం అని చెప్పి అన్నారు. ఈ పేపర్లకే పరిమితం చేశారు కానీ ఏ ఒక్క రోజు కూడా 21 రోజుల్లో ఇచ్చింది లేదు. ఇస్తే మరి మా ప్రభుత్వం వచ్చే సమయానికి దగ్గర దగ్గర 2000 కోట్ల వరకు బకాయిలు ఏ రకంగా ఉన్న రైతులకి, ఏ రకంగా 2000 కోట్ల వరకు బకాయిలు, వాళ్ళు ఏదో అన్నారు ఇందాక 900 కోట్లు బకాయిలు ఉన్నాయి, మీరు 2000 కోట్ల బకాయిలు పెట్టిపోయారు కదా. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కదా, రైతు రైతు అని మీ పేర్లో పెట్టుకున్నప్పుడు రైతాంగం చేసినటువంటి మీరేంటి? మీరు ఏదో బిందు సేద్యం, రాయలసీమ ప్రాంతానికి ముఖ్యమైనటువంటి బిందు సేద్యం మొత్తాన్ని 5 ఏళ్ల పాటు మీరు ఆపేశారు. ఏ ఒక్క రూపాయి సబ్సిడీ ఇవ్వలేదు, మరి అన్యాయం కదా. అలాగే టమోటా కావచ్చు, ఎన్ని శీతల గిడ్డంగులు నిర్మాణాలు చేయాలి, మీరు ఎక్కడ చేశారు 5 ఏళ్ళలో? రైతు కాంగ్రెస్ పార్టీని పెట్టిన పేరు మీరు ఆ టమాటాలకి శీతల గిడ్డంగులు కానీ లేకపోతే వారి గిట్టుబాటు ధరకు ఏర్పాట్లు కానీ ఏం చేశారని మీరు ఏమీ చేయకపోగా ఈ రోజు మా ప్రభుత్వం వచ్చి ఒకటి ఒకటి అన్ని సెట్ చేస్తున్నాం. ఈ రోజు బిందు సేద్యం మీద సబ్సిడీలు మేము ఇస్తున్నాం, మళ్ళీ పునరుద్ధరించాం. అలాగే యాంత్రీకరణకి డబ్బులు ఇస్తున్నాం. అలాగే రైతాంగానికి ధాన్యం కొనేటువంటి 24 గంటలు తప్పితే మన 48 గంటల్లో వారి ఖాతాల్లో జమ చేస్తున్నాం. ఎరువులు అన్ని అందుబాటులో ఉంచుతున్నాం. అన్ని 1 by 1 set చేసుకుంటా వస్తున్న ప్రభుత్వం ఇది. అలాగే నీటిపారుదల గురించి ఏం ఖర్చు పెట్టారు మీరు? జలయజ్ఞం 5 ఏళ్లలో మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పి మీ మేనిఫెస్టోలో పెట్టారు. 5 ఏళ్ళు ఏం కంప్లీట్ చేశారు? ఏ ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారా? ఒక్కరు కూడా చేయలేని మీరు ఈ రోజు సంవత్సరం తిరగకుండానే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏం పూర్తి చేసింది, ఏం పూర్తి చేశారు? హంద్రీనీవా ప్రాజెక్టుకి ఒక్క సంవత్సరం ఒక్క ఏడాదిలో 3000 కోట్లు కేటాయించి ఆ పనులు వేగవంతంగా చేస్తున్నాం. పోలవరాన్ని మీరు అటకెక్కించేశారు. మేము పోలవరాన్ని వేగవంతంగా చేస్తాం, 2028 కల్లా పూర్తి చేయబోతున్నాం. ఒక్క నీటి పారుదల ప్రాజెక్టు పూర్తి చేయని మీరు 5 ఏళ్ల పాటు జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం ఆనాడు చేశారు, ఈనాడు చేశారు. చేసింది పైపెచ్చు నీళ్లు లేకుండా ప్రారంభోత్సవాలు, టన్నల్లో ఏదో తవ్వేసి నీళ్లు వచ్చేసినటువంటి కలరింగ్ ఇచ్చారు. ఎంత అబద్ధం కదా. అలాగే అనేక రాయలసీమలో గండికోట నిర్వాసితులకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. వాళ్ళ యొక్క గ్రామాలు మునిగిపోయినా సరే ఆ గ్రామ నిర్వాసితులు ఒక్క రూపాయి ఇవ్వకుండా క్షమించండి అని ఒక పదంతో మమ్మ అనిపించారు. కానీ రైతాంగానికి నీటిపారుదల శాఖకి చేసింది ఏం లేదు. పైపెచ్చు అనేకమైనటువంటి డ్యాములు, పించా డ్యామ్ 2 సార్లు కొట్టుకుపోయింది, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, గేట్లు పులిచింతల ప్రాజెక్టు కానీ అన్ని ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోయినాయి, రిపేర్ చేసే పరిస్థితి లేదు.
Right.
సో ఇటువంటి అధ్వాన్న పరిస్థితులు, కనీసం పూడికి కూడా తీయలేని పరిస్థితి గత ప్రభుత్వం. ఏదైతే పంట కాలంలో ఉన్నాయో పంట కాలంలో కనీసం పూడికి కూడా తీయలేదు.
Right.
సో ఎన్ని సమస్యలు ఉన్నాయి, మా మీద ఆరోపణలు చేయడం సంభవం కాదు.
Right.